Hi friends, welcome back to స్మార్ట్ విద్యా ఛానల్. అందరు బాగున్నారు? మేమైతే బాగున్నాం. అందరికీ ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్. సాయంత్రం 4 అవుతుంది. ఇప్పుడైతే నేను నిన్న మొన్న 3 రోజులుగా పండుగకు ముగ్గులు వేశాను. ఆ ముగ్గులు సంక్రాంతి పండుగకు నేను వేసిన ముగ్గులు, మా ఊర్లో జరిగే ముగ్గుల పోటీ అన్నీ మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. మరి చూసేద్దామా? ఈ వీడియో అయితే కొద్దిగా లేటుగా అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒకదాన్నే ఉండడం వల్ల మా ఇంటి దగ్గర వీడియో అయితే లేటుగా అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. అది ఫ్రెండ్స్. సంక్రాంతి పండగ అంటే ముగ్గులు ఒక్కటే కాదు కదా ఫ్రెండ్స్, మురుకులు, పండుగకి పిండి వంటలు కూడా చేసుకుంటారు కదా. అందుకు కొంతమంది అరిసెలు, కజ్జికాయలు అవన్నీ చేసుకుంటారు. మేమైతే మురుకులు ఒక్కటే చేసుకుంటున్నాం, ఎందుకంటే మా అమ్మకి హెల్త్ బాగాలేదు కాబట్టి మురుకులు ఒక్కటే చేసుకుంటున్నాం పండగకి ఫ్రెండ్స్. మొదటి రోజు భోగి కన్నా ముందు రోజు మేమైతే ముగ్గులు.
Hi friends, welcome back to స్మార్ట్ విద్యా ఛానల్. అందరు బాగున్నారు? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ నైట్. ఇప్పుడు రాత్రి అయితే 11 ఏమో అవుతుంది టైము. నేనైతే ముగ్గు అయితే ఇలా అయితే వేశాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ముగ్గు అయితే ఇలా అయితే వేశాను ఫ్రెండ్స్. మా ఇంటి ముందర అమ్మ వాళ్ళు 3 రోజులు పెడతారనమాట పండగకి, సంక్రాంతి పండగకి. ముగ్గు అయితే ఇలా వేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది రెండవ రోజు ముగ్గు అన్నమాట.
భోగి రోజు అయితే ముగ్గు అయితే ఇలా అయితే వేశాను ఫ్రెండ్స్. మేము భోగి రోజు కన్నా ముందు రోజే పెడతాం. ఇది రెండవ రోజు అనమాట, భోగి రోజు. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మీ ముందైతే ఉంటాను. Bye. Hi friends, welcome back to స్మార్ట్ విద్యా ఛానల్. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ముగ్గు అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్.
ఇది సంక్రాంతి రోజు అంటే మూడవ రోజు ముగ్గు అనమాట. ఎలా ఉంది చెప్పేసేయండి.
ఈరోజు ముగ్గు అయితే ఇట్లా అయితే ఉంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మీ ముందైతే ఉంటాను. హాయ్ ఫ్రెండ్స్, మా ముగ్గు అయితే ఇలా అయితే ఉంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీరు సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాగా అయితే జరుపుకుంటున్నాం. మళ్ళీ ఒక వీడియోలో అయితే మేము ముందుకు వస్తా. బాయ్.
మా ఊరిలో అయితే ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది. కొంతమంది పండగకి సంబంధించిన ముగ్గులు, కొంతమంది ఇంకా నార్మల్ ముగ్గులు, కొంతమంది భోగికుండ ముగ్గులు, కొంతమంది అయితే జవాన్ ముగ్గులు, కొంతమంది రైతుల ముగ్గులు, ఇలా ఒక్కొక్కరు ఒక రకంగా అయితే ముగ్గులు అయితే వేశారు. కొంతమంది అమ్మవారి ముగ్గులు కూడా వేశారు. ఇంకొకరి బొమ్మలు, ఇంకా కొంతమంది నవధాన్యాలు అవి కూడా పెట్టారు. చాలా వరకు అయితే ముగ్గులు అయితే బాగానే అయితే వేశారు. కాంపిటీషన్ అయితే బాగా అయితే జరిగింది. ముగ్గుల పోటీ అయితే చాలామంది చూడడానికి కూడా వచ్చిండ్రు. ముగ్గులు చూడడానికి, వేయడానికి కూడా అలాగనే వచ్చిండ్రు. కొంతమంది రైతు బొమ్మలు కూడా వేసిండ్రు. ఇక్కడైతే జవాన్ బొమ్మలు అవి వేసిండ్రు. రైతు జవాన్ ముగ్గులు, రైతు బొమ్మ జవాన్ బొమ్మ అన్నమాట. ఒకటే బొమ్మలోనే సగం సగం పాటలు అయితే వేసిండ్రు. ఇలా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే ముగ్గుల పోటీ. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ అయితే చూపిస్తున్నారు ముగ్గుల పోటీలు అయితే. కొంతమంది నార్మల్ ముగ్గులు, కొంతమంది పండగకి సంబంధించిన ముగ్గులు అయితే బాగానే వేస్తున్నారు అందరైతే. ఇలానే ఇక ఆవులు, ఎద్దులు, కోళ్ళు, కొంతమంది చెరుకు గడలు, భోగి కుండలు, ఇంకా గుమ్మడి పండు, ఇంకా ఏమేస్తారు పండగకి, ఇంకా రైతు బొమ్మలు, అట్లాంటివన్నీ చాలా అయితే వేసిండ్రు. పతంగులు, సంక్రాంతి అంటేనే పతంగులు ఎగిరేయడం కదా ఫ్రెండ్స్. పతంగి బొమ్మలు అట్లాంటివి అయితే చాలా అయితే వేసిండ్రు. ఇంకా తిప్పుల ముగ్గులు అంటారు కదా ఫ్రెండ్స్, ఇవి మెలికల ముగ్గులు అలాంటివి కూడా అయితే వేసిండ్రు. అమ్మవారి బొమ్మలు, సూర్యుడు, ఇట్లా నార్మల్ ముగ్గులు చాలా వరకు అయితే ముగ్గుల పోటీ అయితే బాగానే జరిగింది. ఇక్కడైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి బొమ్మలు అవి అయితే వేసిండ్రు. ఇక్కడ అమ్మవారి బొమ్మ అయితే వేసిండ్రు మెలికల ముగ్గు మధ్యలో. ఇక్కడ బొమ్మలు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే పండగకి సంబంధించిన టీం అమ్మవారి బొమ్మలు, ముగ్గులు అవి.
ఆదామి మేడం గారిని కూడా సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు సత్కరిస్తారు.
ఇప్పుడు వారి యొక్క నిర్ణయాన్ని తెలియజేస్తారు.
ఈ ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఈ ముగ్గుకైతే రెండో ప్రైజ్ అయితే వచ్చింది. ఈ ముగ్గుకు మూడో ప్రైజ్ అయితే వచ్చింది. ఈ ముగ్గుకైతే నాలుగో ప్రైజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొన్ని ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా ఊర్లో ముగ్గుల పోటీలు. మేము వేసుకున్న మురుకులు, నేను వేసిన ముగ్గులు ఈ వీడియోలో అయితే ఇలా అయితే వచ్చాయి. ఇలా అయితే తీశాను. ఈ వీడియో మీకైతే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో అయితే మీ ముందైతే ఉంటాను. బాయ్.